ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. అయితే మనకి కార్తీక మాసం అనేది మనకి పోలిపాడ్యంను పోలిపాడ్యమి మనకి డిసెంబర్ రెండవ తారీఖు నుంచి అయిపోతుంది కదా. అంటే రేపటి నుంచే మనకి ఫినిష్ అయిపోద్ది. కానీ పోలిపాడ్యం రోజు మనము లాస్ట్ దీపాలు అయితే వదలడం జరుగుతుంది. అవి అయిపోయిన తర్వాత మార్గశిర లక్ష్మీవారాలు అయితే మనకి స్టార్ట్ అయిపోతాయి. అయితే మార్గశిర లక్ష్మీవారంకి ముఖ్యంగా మనము ద్వార పూజ అండి. ఈ ద్వార పూజ ప్రధానమైనది. ఎందుకంటే అమ్మవారికి శ్రావణ మాసంలో అమ్మవారికి ఉదయం చేస్తూ ఉంటాము, అలాగే సాయంత్రం వేళలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ మార్గశిర గురువారాలకి, లక్ష్మీ వారాలకి చాలా ప్రాధాన్యత అండి. ఈ పూజ అనేది సూర్యోదయానికి ముందే జరిగిపోవాలండి. ఈ పూజ అనేది నాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటండి. ఎందుకంటే మా అమ్మ అయితే రెగ్యులర్గా ప్రతి సంవత్సరము ఇప్పటి వరకు అమ్మ అయితే మార్గశిర లక్ష్మీ వారాలు చేస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మకి చదువు రాదు కదా, నాకు చదవడానికైతే మూడున్నర నుండి స్టార్ట్ చేసేదండి లేపడానికి, లెగు లెగు అని. అంటే ఈ పూజ అనేది బ్రహ్మముహూర్తంలో జరిగిపోవాలి. చలి చల్లటి నీళ్ళే స్నానం చేసుకోవాలి. అమ్మ పూజ అంతా అమర్చిన తర్వాత నాకు లేపమ్మ అప్పుడు లెగుస్తాను అంటే ఒక అరగంట ముందు నాకు లేపేదండి. అప్పుడు నేను స్నానం చేసి కథ అయితే చదువుకునేదాన్ని. అయితే మార్గశిర లక్ష్మీ వారాలకి ముఖ్యంగా ద్వార పూజ ఇంపార్టెంటే. ఎందుకంటే ద్వారం నుంచి అమ్మవారికి ఆహ్వానం పలుకుతామన్నమాట. అయితే ఈ ద్వార పూజ అనేది మనము ఎప్పుడు చేసుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో చేసుకోవాలి. అలాంటప్పుడు ఈ ద్వారం అనేది మనం చక్కగా బుధవారం నైట్ మనము భోజనాలంతా అయిపోయిన తర్వాత చక్కగా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కడిగేసి ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసి, ఎందుకంటే నెక్స్ట్ రోజు మనకి టైం దొరకదు కూడా, అలాగే బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలి కాబట్టి మార్నింగే మనము బుధవారం నైటే ఇదంతా ప్రాసెస్ జరిగిపోవాలి. ద్వారాలకి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకొని చక్కగా, మాకు శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం వాళ్ళైతే ఈ గురువారాలు, మార్గశిర లక్ష్మీ వారాలు ఎంత ఘనంగా చేస్తామో తెలుసండి. ప్రతి ఇంటి ముందు ముగ్గుంటుందండి. ఖచ్చితంగా ముగ్గు వేసి బంతి పువ్వులతో అలంకరిస్తూ ఉంటారండి. ఆ కలకల్లాడిపోతూ ఉంటాయండి ఆ పల్లెల్లో ఆ ఇల్లు ముందు. అయితే మనము ఇంట్లో ఇంటి దగ్గర ద్వార పూజ ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గోమయం మీకు దొరికితే గోమయంతో చక్కగా అలకండి. ద్వారానికి చక్కగా తడిగుడ్డ పెట్టి చక్కగా పసుపు కుంకుమతో బొట్టులతో అలంకరించండి. ముఖ్యంగా చాలామంది గ్యాస్ పిండి వాడుతూ ఉంటారండి. అంటే బయట ముగ్గు పిండి మనకి దొరుకుతుంది కదా, అది అస్సలు వాడకండి. ఈ మార్గశిర మాసంలో మనకి బియ్య పిండే ప్రధానమండి. బియ్య పిండి అయితే వాడండి. ఇగోండి నేనైతే ఇక్కడ జేగురుతో అడి అలికాను. మనకి గోమయం దొరకపోతే ఎర్రమట్టి ఉంటుంది కదండి, ఎర్రమట్టితో చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఆ అమ్మవారి పాదాలు వేసి ఆ తర్వాత మనము ముగ్గులు వేసుకోవాలి అమ్మవారివి. అంటే లక్ష్మీ పాదాలు, శంకు చక్రాలు ఎవరు తొక్కని చోట అయితే వెయ్యాలండి. ఆ తర్వాత అటుపక్క ఇటుపక్క దీపాలు అయితే వెలిగించాలి. ఆ తర్వాత మధ్యలో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు పైన గోమయం ఉంటే గోమయం మేము పెడతామండి. దానిపైన మేము దీపము పెడతాము. అప్పుడు కొబ్బరికాయ అయితే కొడతాము. ఇక్కడ సింపుల్గా మీకు చూపిస్తున్నాను. అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ తాంబూలం సమర్పించాలి ద్వారానికి. ద్వారం దగ్గర ఒక దీపం వెలిగించాలి. అటు ఇటు దీపాలు వెలిగించాలండి. రాగి చెంబుతో నీళ్ళు పెట్టాలి. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి మనము ఇక్కడ కొబ్బరికాయ అమ్మవారికి తాంబూలం కూడా ద్వారం దగ్గర పెట్టి కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. నేనైతే కొబ్బరికాయ అయితే కొడతానండి. ప్రతి లక్ష్మీవారం కొబ్బరికాయ పెడతాను. అలాగే పువ్వులతో చక్కగా ద్వారం దగ్గర అలంకరిస్తానండి. ముందుగా తులసి పూజ అయినా చేసుకోవచ్చు, లేదంటే ద్వార పూజ అయినా చేసుకోవచ్చు. ఈ రెండు చేసిన తర్వాతే ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి. ముందుగా ఇంట్లో అయితే సూర్యోదయానికి ముందే ఇంట్లో దీపారాధన చేయండి. తులసికోట దీపా తులసికోట దగ్గర దీపారాధన చేయండి. ఆ తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మన భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చక్కగా కాలు చేతులు కడుక్కొని అమ్మవారి దగ్గర అష్టోత్తరాలు చక్కగా చదువుకొని నైవేద్యం సమర్పించండి. మొదటి రోజు పులగం చేస్తూ ఉంటారండి. అప్పాలు రెండవ రోజు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత బూరెలు వండుతూ ఉంటారండి. మనకి నచ్చిన నైవేద్యం అమ్మవారికి సమర్పించవచ్చండి. ఓకేనా? ద్వార పూజ అయితే ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇగోండి ఈ విధంగా అయితే చక్కగా మీరు ఎర్రమట్టి తెచ్చుకోండి. గోమయం లేకపోతే ఎర్రమట్టి తెచ్చుకోండి. ఎర్రమట్టితో చక్కగా ఇలా ముగ్గులు అలంకరించుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.